దానిలో వచ్చింది మా వాడికి ఒక ప్రైవేట్ స్కూల్లో. స్కూల్ మంచిగా ఉంటుంది, పంపిద్దాం అనుకుంటే ఒక కండిషన్ పెట్టారు వాళ్ళు. పొద్దున్నే కంపల్సరీ చర్చ్ మాస్ అటెండ్ అయ్యి క్లాస్కి వెళ్ళాలట. నేను చెప్పిన నో.
మీకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం, సంస్కారం ఉంది కాబట్టి నో చెప్పారు.
నేను ఎట్టి పరిస్థితుల్లో
మామూలు కామన్ హిందూ ఫాదర్ ఏం చేస్తాడు? ఏమైంది, అన్నీ ఒక్కటే కదా, ఏ మతమైతే ఏమైంది, సవట్టలు 10 lakhs ఇస్తా, ఎవడైనా నిరూపించమనం అన్ని మతాలు సమానమని?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అండి.
ఒకడు పుట్టినోడైతే నిరూపించమను. How all religions are same, show me, prove me. కుదరదు. ఎందుకు కుదరదంటే ఎడారి మతాలు ప్రపంచనాశనానికి పుట్టిన they are doing. నిన్న జర్మనీలో ఒక డాక్టరు, పంది జాతికి సంబంధించిన వాడు చెప్పాడు, మేము మెజారిటీ అయిన తర్వాత ఇక్కడ మీ రూల్స్ ఏం ఫాలో అవ్వం మేము. ముందే ట్వీట్ చేశారు ఎక్స్లోకి వచ్చి, మీరు ఎక్స్ అయిన తర్వాత మేము ఆల్రెడీ ఫిక్స్ అయ్యాము, మీకు కిక్స్ ఉంటాయి, మా చట్టాలే ఉంటాయి. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను మెల్బోర్న్లో ఉన్నా, మెక్సికోలో ఉన్నా, మచిలీపట్నంలో ఉన్నా, ఇది ఫిక్స్డ్. ఏంటది? అన్ని మతాలు సమానం అంటే చెప్పు తీసి కొడతా, నిరూపిస్తే 10 లక్షలు ఇస్తా. ఎప్పటికి సాధ్యం. రాత్రి వాడు ఎవడో గొర్రె, పోలీసు గొర్రె, తెలుగు గొర్రె, మీరు ఎందుకు బైబిల్ని అంటారు, మీరు చెప్పుకోవచ్చుగా, అది ఇది ఏదో చెప్పాడు. అన్ని మతాలు ఒకటే అని నువ్వు అనుకుంటున్నావా? అలాంటి పిచ్చి భ్రమలో ఉంటే, నీకు దమ్ముంటే నేను 100 గుళ్ళల్లో మైకుల్లో చెప్పిస్తా, దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు. నేను నమ్మిన రాముణ్ణి, నేను నమ్మిన శివుణ్ణి, నేను నమ్మిన కృష్ణుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు అని నేను చెప్తా. ఒక్క చర్చిలో, ఒక్క మసీదులో చెప్పిస్తావా? నేను నమ్మిన అల్లాని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, నేను నమ్మిన యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్పిస్తావా? చెప్పించగలిగితే ఫోన్ చేయి, లేకపోతే మూసుకో. కాబట్టి కేవలం డ్రామా. అన్ని మతాలు సమానం అనేవాడు లంగా, దొంగ. వాడిని తీసుకెళ్ళి మూసీలో మింగ, అదే నా బెంగ.
నైస్.
వాడు దొంగ సార్, ఇంటి దొంగాడు.
100%.
నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎనీబడి, ఎనీ ఫెలో ప్రూవ్ చేయండి సెక్యులరిజం ఎక్కడుందో తెలుసుగా. రాజుగారు ఒక బిల్డప్ బాబాయ్ ఉంటాడు ఒక ఊళ్ళో, ఓ రాజు. వాడిని వాళ్ళకి అర్థమైంది, వాడిని ఎట్లా బుల్లి కొట్టించాలని చెప్పి, సార్ మేము పర్లే పర్లే 2 నిమిషాలు, మేము దేవతా వస్త్రాలు మేము దేవతా వస్త్రాలు తయారు చేస్తాం.
వీడియోనా ఇస్తారు.
ఇక ఓకే, let him take. మేము దేవతా వస్త్రాలు తయారు చేస్తాం అన్నారు. బాను, దేవతా వస్త్రాలు అంటే స్పెషల్, ఓన్లీ పవిత్రులకు మాత్రమే అవి అని చెప్పారు. మీరు బిల్లబాబే కదా, ఓకే, మరి ఏం కావాలి మీకు? ఏమొద్దు సార్, ఒక 6 months మాకు బస్తాల కొద్దీ పిస్తాలు పెట్టండి, అదే ఏర్పాట్లు చేయండి, మేము తయారు చేస్తామన్నాడు. ఇది తెచ్చారు, చెరక తెచ్చారు. వాడు ముందే చెప్పాడు కండిషన్ ఏంటంటే, ఈ వస్త్రం పవిత్రులకు మాత్రమే కనపడుద్ది అన్నాడు. అసలు ఉంటే కదా సార్ ఆడ,
ఏం చేయలేదు.
కదా అసలు ఏం లేదు ఆడ, వస్త్రం లేదు, దస్త్రం లేదు, అస్త్రం వేసాడు అంతాడు. అర్థమైందా?
యా.
వీడు ఆడు పెట్టింది మేపుతూ ఉన్నాడు, బ్యాలెన్స్ తింటా ఉన్నాడు. వాడు అప్పుడప్పుడు రాజా రండి వస్త్రం ఎంతవరకు చూద్దులు అంటాడు. అని చూసారా ఎంత మృదువుగా ఉంది, ఏమైనా ఉందా అసలు?
ఏం లేదు.
వీడు లేదు అన్నాడు అనుకో,
పవిత్రుడు కాదు, అపవిత్రుడు. బాగుంది ఇది.
నీవు పరిశుద్ధుడు కావు అందుకే నీకు కనపడట్లేదు అంటాడు వీడు.
కరెక్ట్.
అందుకని వీడు అవునవును, ఎంత మృదుగా ఉంది ఉత్తర డ్రామా. ఆడేమో అరే మామ ఏక పెగ్గులా అంటే వీడేమో ఈ డ్రామాకి తగ్గలా అంటాడు వీడు. అట్లా దాన్ని డ్రామా నడిపేశారు. బాగా తిని ఒక మంత్స్ మంత్స్ గడిపి, రాజా రేపు శుభముహూర్తం ఉన్నది, మీరు ఉదయమే అంబారిపై రండి అని చెప్పాడు. ఈ పెచ్చనాసన్నం వచ్చాడు. వచ్చాక ఆ రాజా ఆ వస్త్రము తొలగించుడి అన్నాడు. మనోడు బిల్లబాబు తీసాడు. ఊళ్ళో అందరూ టముకేసారు. రేపు రాజుగారు దేవతా వస్త్రంతో ఏ చింతదు అంటే అముకు వచ్చేసారు. జనం ఫుల్ వచ్చారు, క్రౌడు. ఏదో దేవతా వస్త్రాలు ఏవో ఉంటాయనుకున్నారు కదా, వచ్చారు. వస్తే వీడు రాజా తీయండి, ఆ చొక్క దిగింది దిగింది అన్నాడు. వీడు మొత్తం అన్నీ తీసాక, తీసిన తర్వాత చెయ్యి ఎలా ఎత్తింది, ఒక్క నిమిషం, బటన్ బటన్ పెట్టాలి, అసలు ఏం లేదు.
లేదు ఊరికే.
వాడు యాక్షను వీడు రియాక్షను, ఇలా ఇలా అంటాం. మొత్తానికి ఒంటి మీద లేదు నూలు పోగు, this fellow totally బోగు. సో బోగు ఫుల్ ట్రాన్స్లేషన్ కష్టం కానీ బోగు పెట్టాం. సో బోసి తర్వాత తెలుసు. సో ఫైనల్గా వీడిని అంబారి మీదకి ఎక్కించారు. ఇంకా ఆడవాళ్ళందరూ దేవుడా ఏంట్రా రాజుగారిని చూద్దామంటే ఈ ఈ మాకు ఈ దర్శనం ఏంటి, ఆ దరిద్రం ఇది పొద్దునేడు రామచంద్ర రామచంద్ర అనుకుంటే వాళ్ళు పాపం ఇలా ఎలా కళ్ళు కప్పుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు మగవాళ్ళు అందరూ, ఈడంటే ఎలా వచ్చాడు ఈడు అని. పిల్లలు మరి పసిపిల్లలకి మొహం మాటమే ఉండదు కదా కదా.
ఏం తెలీదా?
వాడు ఓ పిల్లోడు వాళ్ళ తాత భుజం మీద ఉన్నాడు, తాతోయ్ ఇదేంటి బట్ట లేకుండా వచ్చాడు బోసుకు అనేసాడు. అంతే. అప్పుడు ఇంకా మిగిలిన వాళ్ళకి ధైర్యం వచ్చింది, ఓ చేతికి ఏదో వస్తే ఇసిరేశారు. సో ఆ ఏదైతే రాజుగారి దేవతాస్థానంలో అదే పరలోకం.
ఏం లేదు.
అర్థమైందా? ఈ వచ్చిన వాళ్ళే పాస్టర్లు. ఏదో మీకు అసలు ఏం లే, పాస్టర్లు అందులో మోసం చేయడంలో మాస్టర్లు, సొసైటీకి మాస్టర్లు. అర్థమైంది సార్? అందుకని మనం సొసైటీని రక్షించాలంటే ఖచ్చితంగా ధర్మం ఎంత గొప్పదో చెప్పాలి, దరిద్రం ఎంత ప్రమాదమో చెప్పాలి. అందుకే రాత్రి ఒక ఆలోచన వచ్చింది, మీరు ప్రదీప్కి చెప్తాను, ఆ స్టిక్కర్స్ మీరు కొంచెం పెద్దగా రెడీ చేసేసేసి దాన్ని ప్రతి ఈ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర పెట్టాలి.
ఇక్కడ
ఇక్కడ తెలుగు వద్దు, మనం అక్కడ రాదు, ఇక్కడ అవ్వదు కదా, ఇక్కడ రూల్స్ చాలా ఉంటాయి ఆస్ట్రేలియాలో.
ఇండియాలోనే
మనం ఇండియాలో తెలుగు నేల మీద ఆంధ్ర తెలంగాణలో ప్రతి వాల్కి ప్రతి పోల్కి ఇది రాయాలి. ఏం రాయాలి చెప్పనా? అందరూ చదవాలి, అన్నీ చదవాలి. ప్రపంచంలో ఉగ్రవాదాన్ని పెంచిన పుస్తకం ఏదో అందరూ చదవాలి. ప్రపంచాన్ని మొక్కలు చేసిన పుస్తకం ఏదో అందరూ చదవాలి. సర్వేజనా సుఖినోభవంతు అని చెప్పిన పుస్తకం ఏదో అందరూ చదవాలి. అందరూ చదవాలి, అన్నీ చదవాలి. ఇది ప్రాపగేట్ అవ్వాలి. అర్థమవుతుందా?
కావాలి కావాలి.
మనం ఏం చదవంగా, మనం ఏం చదవం, మనం ఏం చదవకుండా ఏంది అసలు ఈ రాధామనోహర్ స్వామేనా అసలు, స్వామి ఇట్లా ఉండొచ్చా?
ఇట్లా మాట్లాడొచ్చా? కరెక్ట్.
నపుంసక only can talk about secularism, only చెక్క. నా ఈ సెక్యులర్ వలన దేశానికి బొక్క, అది మొత్తం పక్క. ఎవరన్నా సెక్యులర్ అంటే మాత్రం నేను తీస్తాను తొక్క. మొన్న ఈ వినాయక చవితి దీనికి ఏదో వస్తే ఎవడో నాకు వీడియో పెట్టాడు, వినాయక చవితి కార్యక్రమంలో వడ్డించడానికి ముస్లిమ్స్ వచ్చారు అది ఇది అని. ఏందిరా మత సామరస్యం వెళ్ళి విరిచింది డడ్డడ్డ అని ఏదో ఇక సోది. మత సామరస్యం రోడ్డు మీద ఎందుకు, మసీదులో ఎందుకు లేదు? నడు వినాయకుడిని తీసుకెళ్ళి మసీదులో పెడదాం,
పెడదాం.
ఏకదమ్ మన అన్నదమ్ములు కదా, అవుదా? గుంటూరులో శివాలయాన్ని మసీదు చేశారు, 1000 ఏళ్ల క్రితం కాదు, 1 ఇయర్ కూడా అవలే, 2024లో. అదవుతుందా?
మెదక్లో పెద్ద గుడి మసీద్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. ఈ ఫర్ ఎడ్యుకేట్ అని మనం చెప్తాం, ఈ ఫర్ ఎంటర్టైన్మెంట్ అని వాళ్ళు చెప్తారు, ఈ ఫర్ ఎన్క్రోచ్మెంట్ అని వాళ్ళు చెప్తారు. వాళ్ళ విద్యది, వాళ్ళ భయ్య అనుకోవడం మిథ్య. అలాంటి ఎదవలు సెక్యులర్స్ ఉన్నారు మన మధ్య. అదేంటే వాళ్ళు పంపించాల్సింది వైద్యశాలకి. వైద్యశాల తెలుసా నీకు? చంద్రగిరి అని కోట ఉంది తిరుపతి దగ్గర. అటు రోడ్డు మీద వెళ్తుంటే కూడా కనబడుతుంది. ఇప్పుడు హైవే అయింది, దాని పక్కన కనబడుతుంది. ఇలా రెండు పెద్ద రాళ్ళు ఉంటాయి, దానిపైన ఇంకో రాయి ఉంటుంది. సో మధ్యలో ఒక కొక్కి ఉంటుంది. దేనికి చెప్పు? ఉరి. అది వైద్యశాల. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు అజిత్ దోవల్ ఎప్పుడో మాట చెప్పారు, ఏంటంటే ఈ దేశం ఎప్పుడు ఓడిపోయినా కోట తలుపులు బయట నుంచి బద్దలు కొట్టబడలే, లోపల నుంచి తెరువబడ్డాయి. అలా తెరిచే లంగాగాలే సెక్యులర్ కుక్కలు. మీ ఇంట్లో సెక్యులర్ కుక్కలు ఉంటే వాళ్ళని మార్చండి, లేదా పరిమార్చండి. ఈ దేశం ప్రశాంతంగా ఉండాలన్నా ప్రపంచం ప్రశాంతంగా ఉండాలన్నా. అర్థమైందా? ఈ ఆస్ట్రేలియన్ ప్రెసిడెంట్ మోడీ గారిని ఏమని పిలిచాడు? The boss అని పిలిచాడా? ఎందుకు పిలిచాడు? నిజం కాబట్టి. అర్థమైందా? ప్రపంచ దేశాల్లో మన గౌరవం ఎందుకు వస్తుంది? నిర్ణయాలు నిబద్ధతతో, నిజాయితీతో, దేశభక్తితో తీసుకోవడం వలన. కాబట్టి దేశభక్తి లేని దరిద్రులు దేశాన్ని ఎలా వెళ్తారు? నిన్న తేజస్వి యాదవ్ ఆడు చెప్తున్నాడు, మా పవర్ వస్తే 80% ఇస్తాను రిజర్వేషన్. ఇంక ఇంట్లో వాళ్ళని కూడా మన పెడతాడు వాడు. మళ్ళీ ఆడు మా కులపోడు అని చెప్పుకోవడం ఏంట్రా? సిగ్గులే. నువ్వు లీడరా, నువ్వు మాజీ సీఎమ్మా, నీ పిల్లాన్ని ఆడు కామెడీ చేస్తాడా? నువ్వు వాడిని ఇంకా పార్టీలో పెట్టుకుంటావా? ఆ తర్వాత పండ పెడతావు. అందుకని ఎవడైనా కులం గొప్ప, పార్టీ గొప్ప అంటే ఆడు హిందూ అయినా సరే ఆడు లంగాయే, వాడు దొంగయే. నీ దేశం నీ ధర్మం ఉంటే నీ కులం ఉంటుందిరా, నీ పార్టీ ఉంటుంది. ఏ పహల్గాంలో కోసినోడు ఎవడు రెడ్డి గారా, శెట్టి గారా, నాయుడు గారా, శర్మ గారా అని ఎవడో కోయలే. హిందూ అయితే కోసాడంతే. నువ్వు కోసుకోలేదు కాబట్టి మేము కోస్తాం, నువ్వు కింద కోసుకుంటే నువ్వు పైన కోయం మేము. కాబట్టి హిందువుల్లా జీవించండి, మతం మారిన వాళ్ళు అలా జీవించండి. కానీ సెక్యులర్ భూమికి భారం. ఎడారి మతాలు ప్రపంచానికి ప్రమాదం, సెక్యులర్లు దేశానికి ప్రమాదం. భారత్ మాతకి జై.